రాజధాని అమరావతిని ఆంధ్రప్రదేశ్కు అక్షయ పాత్ర మాదిరిగా అభివృద్ధి చేయాలని నిర్ణయించినట్లు సీఎం చంద్రబాబు ప్రధాని మోదీకి వివరించారు. రాజధాని నిర్మాణంపై ప్రజెంటేషన్ ఇచ్చిన చంద్రబాబు పనుల పునఃప్రారంభానికి రావాలని ఆహ్వానించారు. అమరావతిలో పచ్చదనం విస్తరణకు పెద్దపీట వేయాలని ప్రధాని మోదీ సూచించగా అవన్నీ పరిగణలోకి తీసుకుని ప్రపంచ స్థాయి రాజధానిని నిర్మిస్తామని సీఎం హామీ ఇచ్చారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు శుక్రవారం ప్రధాని నరేంద్ర మోదీతో సమావేశమై రాజధాని అమరావతి పనులు ప్రారంభించడానికి రావాలని ఆహ్వానించారు. శుక్రవారం సాయంత్రం నాలుగున్నర గంటలకు లోక కళ్యాణ్ మార్గ్లోని ప్రధాని అధికార నివాసానికి చేరుకున్న చంద్రబాబు ఆయనతో గంటా పదిహేను నిమిషాల పాటు సమావేశమయ్యారు. అమరావతి పునః ప్రారంభం రెండు వేల ఇరవై ఐదుతో కూడిన వినతి పత్రాన్ని సమర్పించి రాజధానిని భవిష్యత్తు అవసరాలు తీర్చే నగరంగా ఎలా తీర్చిదిద్దనున్నారో ప్రెజెంటేషన్ ద్వారా వివరించారు. అమరావతిని అన్ని జిల్లాల వాసుల అవసరాలు తీర్చే నగరంగా తీర్చిదిద్దనున్నట్లు పేర్కొన్నారు. విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు కల్పించే అక్షయ పాత్రలా తయారు చేయాలన్నది ముఖ్య ఉద్దేశమని చంద్రబాబు చెప్పారు. రెండు వేల పదిహేను అక్టోబర్లో ప్రధాని మోదీ చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకున్న రాజధాని నిర్మాణం తరువాత చోటు చేసుకున్న పరిణామాల కారణంగా ఎలా నిలిచిపోయిందో కూడా చంద్రబాబు వివరించారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఆర్థిక చేయూతతో పునః ప్రారంభించబోతున్నట్లు తెలిపారు. పర్యావరణం, పౌరజీవనం మధ్య సమతౌల్యం పాటిస్తూ రూపొందించిన మాస్టర్ ప్లాన్ గురించి ప్రధానికి వివరించారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ తన ఆలోచనల్ని పంచుకున్నారు. రాజధాని ప్రాంతంలో పచ్చదనం విస్తరణ కోసం జపాన్లో అనుసరిస్తున్న మియావాకీ విధానం గురించి చెప్పారు. వేగంగా పచ్చదనం విస్తరింపజేయడానికి ఈ విధానం బాగా ఉపయోగపడుతుందని సూచించారు. వాటన్నింటినీ ఆచరణలో పెడతామని సీఎం చంద్రబాబు ప్రధానికి హామీ ఇచ్చారు. తర్వాత పోలవరం ప్రాజెక్టు పురోగతి గురించి ప్రధాని దృష్టికి తీసుకెళ్లిన చంద్రబాబు ఆర్థిక ప్యాకేజీ ప్రకటించిన తర్వాత విశాఖ స్టీల్ ప్లాంట్లో ఉత్పత్తి పుంజుకుని క్రమంగా పట్టాలెక్కుతోందని వివరించారు. రైల్వే జోన్ ప్రధాన కార్యాలయం నిర్మాణం, ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ ప్లాంటుకు శంకుస్థాపన చేసినందుకు ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వ పరంగా మద్దతు తెలిపినందుకు కృతజ్ఞతలు చెప్పారు. రాష్ట్రంలో భవిష్యత్తులో ఏర్పాటు చేయబోతున్న Arcelor Mittal Nippon steel factory, B P C L రిఫైనరీల గురించి ప్రధానికి వివరించారు. బీపీసీఎల్ ఆరామ్కోల భాగస్వామ్యంతో ఏర్పాటు చేసే ఈ రిఫైనరీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిపై ఎలా సానుకూల ప్రభావం చూపుతుందో కూడా చెప్పారు. రాయలసీమలో కొప్పర్తి, ఓర్వకల్లు పారిశ్రామిక నోడ్లు, డ్రోన్ సిటీ అభివృద్ధి ప్రణాళికల గురించి ప్రధానికి వివరించి వాటికి సాయం చేయాలని కోరారు. ఈ ప్రాంతంలో డిఫెన్స్, ఏరోస్పేస్, ఆటోమొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ కు సంబంధించిన ప్రణాళికల్ని ప్రధానికి వివరించి కేంద్రం మద్దతు కోరారు. చంద్రబాబు ప్రధానిని కలిసిన వెంటనే పహల్గాం ఉగ్రవాద దాడి గురించి మాట్లాడారు. దుర్ఘటన అనంతరం కేంద్ర భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ యుద్ధ ప్రాతిపదికన తీసుకున్న చర్యలకు సంపూర్ణ మద్దతు ప్రకటించారు. ఈ దుర్ఘటనలో ఆంధ్రప్రదేశ్కు చెందిన ఇద్దరు ప్రాణాలు కోల్పోయారని చెప్పారు. ఆ కుటుంబాలకు ప్రభుత్వ పరంగా అండగా నిలిచినట్లు వివరించారు. దేశ భద్రత విషయంలో కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని చంద్రబాబు హామీ ఇచ్చారు.